హాయ్ అండి, నాన్ వెజ్ లేకుండానే మనం చికెన్ సిక్స్టీ ఫైవ్ ప్రిపేర్ చేద్దాము. వెజ్ లవర్స్ అందరూ కూడా ఎప్పుడైనా చికెన్ తినాలనిపించింది అనుకోండి, చక్కగా మనం వెజ్ మంచూరియాలోనే చికెన్ సిక్స్టీ ఫైవ్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్స్ అన్నీ కూడా మీరు ఫాలో అయితే సేమ్ ఇదే విధంగా మనం వెజ్లోనే నాన్ వెజ్ చికెన్ సిక్స్టీ ఫైవ్ని ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సో పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా నేను ఇదే యూజ్ చేస్తాను. సో ఇది హెల్తీ రెసిపీ అండి. చికెన్కి బదులుగా మనం ఇది యూజ్ చేస్తాము. సో ఇది మీకు చాలా కొత్తగా ఉండే టాపిక్ కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కరకరలాడుతూ చికెన్ టేస్ట్తోనే ఉండే ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ని ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందుగా మనకి చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చూపిస్తానండి స్టెప్ బై స్టెప్. అలాగే వీడియో చూసిన వాళ్ళు కొంచెం కామెంట్ బాక్స్లోను ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నోట్ చేశారనుకోండి, నాకు కూడా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట ఇవి. ముందుగా మనం ఒక ప్లేట్ తీసుకోవాలి, ఎందుకంటే మనం ఈ ప్రాసెస్కి చక్కని వీట్ ఫ్లోర్ అనేది యూజ్ చేస్తున్నాము. ఈ ప్రాసెస్ అసలు మైదాతో యూజ్ చేస్తారనమాట, కానీ గోధుమ పిండితో కూడా చక్కగా చేసుకోవచ్చు. గోధుమ పిండి వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో కలిపేసుకోవాలన్నమాట. ఇలా చపాతీ పిండి మొత్తం కూడా మనం ఈక్వల్గా కలుపుకున్న తర్వాత ఇందులో మనం కూలింగ్ వాటర్ కానీ వేడి నీళ్ళు కానీ వేసుకోవాలి. నేను గ్లాస్ వాటర్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా అయిపోతాయి కదా, ఈ వాటర్ని వేసుకొని పిండి మొత్తాన్ని కూడా వాష్ చేసుకుంటున్నాను. మీరు పిండి చక్కగా కలుపుకున్నట్లయితే నానబెట్టాల్సిన పని లేదండి, చికెన్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట ఈ రెసిపీ. ఇప్పుడు ఈ నీటిలో మనం చక్కగా ఈ గోధుమ పిండిని వాష్ చేసేసుకొని ఇంకా నీరు అనేది పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ గోధుమ పిండి మొత్తం కూడా ఇలా చిన్న చిన్న చికెన్ పీసెస్ లాగా మనం పక్కకు తీసేయాలి. ఇవి సేమ్ మనకి చికెన్ ఎలా ఉంటుందో అలాగే ఉంటాయండి. టేస్ట్ విషయానికి అయితే అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన పనే లేదు, అంత బాగుంటుంది. ఇప్పుడు మరొక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్, సాల్ట్, పసుపు వేసుకొని చక్కగా మరగనివ్వండి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ టర్మరిక్ వేసుకొని మరగనివ్వాలి. ఇలా రెడ్గా అయితే కదా. సో మరిగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ఈ గోధుమ పిండి చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి. వీట్ ఫ్లోర్ చికెన్ పీసెస్ చక్కగా వీటిని వేసేసుకుంటే మొత్తం స్మాష్ అయిపోయి పేస్ట్ అయిపోదండి. చక్కగా మీకు ఈక్వల్గా చికెన్ ముక్కలు ఎలా అయితే సాగుతూ చాలా టేస్టీగా ఉంటాయి అలా ఉంటాయి అన్నమాట. ట్రై చేయండి, పిల్లలకి కూడా చాలా మంచిది కదా. వీట్ మనం వీట్ ఫ్లోర్తో చాలా రెసిపీస్ చేస్తాం, కానీ చికెన్ స్టైల్లో వాళ్ళకి చేసి ఇచ్చారనుకోండి. ప్రస్తుతం ఇప్పుడు చికెన్ కూడా తినడానికి చాలా ఫ్లూ వచ్చేస్తున్నాయి కదా, బర్డ్ ఫ్లూ అనేది ఇప్పుడు ఇన్ఫెక్షన్గా మారిపోయింది ప్రతి ఒక్కరికి. కాబట్టి చికెన్ అనేది న్యూస్లో చూసి కూడా చాలామంది చికెన్ కొనుక్కొని తింటున్నారండి. సో అలా చేయొద్దు, ఎందుకంటే న్యూస్ ఛానల్ అనేది మన హెల్త్ కోసమే కదా ఉంది. సో తప్పకుండా అవి చూసి ఫాలో అయ్యారనుకోండి, మీరు మీ ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా ఉండొచ్చు. వెజ్ స్టైల్లోనే ఇలా చికెన్ పీసెస్ పిల్లలకి పెట్టొచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా ఉడికించుకునే చికెన్ పీసెస్లో మనం ఒక నిమ్మ బద్దని మనం చక్కగా స్క్వీజ్ చేసుకుని ఆ రసం మొత్తం కూడా ఇందులో స్క్వీజ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో నేను డైరెక్ట్గా స్పైసెస్ అనేవి వేసుకుంటాను. కొద్దిగా చిల్లీ పౌడర్, కొద్దిగా సాల్ట్ టేస్ట్ సరిపడినంత, తర్వాత మనం కొద్దిగా చాట్ మసాలా కానీ లేకపోతే గరం మసాలా కానీ వేసుకోవచ్చు. చికెన్ మసాలా కూడా మనం ఈ ప్రాసెస్కి యూజ్ చేసుకోవచ్చు. కొంచెం కరకరలాడటం కోసం నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. నేను ఇక్కడ సాసెస్ అనేవి వేసుకుంటున్నానండి. Red chilli sauce, next soya sauce వేసుకుంటున్నాను. పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, పిల్లల కోసం కాబట్టి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసేసుకుని మనం ఇంకా పక్కన పెట్టుకోవాల్సిన పని లేదండి. డైరెక్ట్ మనం ఆయిల్ అనేది హీట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, సో ఇందాక మీకు క్లిప్లో చూపించాను. మంచిగా వేడైపోయింది ఆయిల్ కూడా. బాగా వేడైన తర్వాత ఇలా మీరు ఈ పీసెస్ అన్నిటిని కూడా వేసేసి చక్కగా వేయించేయండి.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
మనకి ఇంకా ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ చూడండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసామో. టేస్ట్ కూడా మనకి ఆ నాన్ వెజ్ స్మెల్లే వస్తుంది అనమాట. ఎందుకంటే మసాలా యూజ్ చేసాం కదా, పిల్లలు ఇష్టంగా తింటారు. మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ థాట్ ఎలా ఉందో మీరు తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నేను మా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఇవి వేసి పెడతాను. ప్రిన్సీ అయితే ఒక్కటి కూడా వదిలిపెట్టదు అనమాట, మొత్తం తినేస్తుంది. అసలు ఇది చికెన్ అనే అనుకుంటారండి. సో తినిన తర్వాత ఏంటిది అని అన్నంతగా అడుగుతారు. ప్రస్తుతం మనం చికెన్ తినలేని రోజుల్లో, లేకపోతే మా ఎప్పుడైనా మనకి ఇలాంటి నాన్ వెజ్ క్రేవింగ్స్ వచ్చాయనుకోండి, అప్పుడు మనం చేసుకొని తిన తినొచ్చు. నేనైతే ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు చికెన్ అనేది తినాలనిపించేది, కానీ దాని స్మెల్ చూస్తే అస్సలు తినబుద్ధి అయ్యేది కాదు. ఏం చేయాలా అని చెప్పేసి హెల్తీగా నేను ఇలా వీట్ ఫ్లోర్తో చికెన్ అనేది చేసుకునేదాన్ని. చాలా బాగా నచ్చేదండి ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు. సో ఇప్పుడు మళ్ళీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరికైతే చికెన్ సిక్స్టీ ఫైవ్ ఇప్పుడు తినాలనిపిస్తుంది కానీ నాన్ వెజ్ తింటాక లేదు, ఎందుకంటే ఇప్పుడు మనకి బర్డ్ ఫ్లూ అనేవి వచ్చేస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి చాలామంది నాన్ వెజ్ చికెన్ అనేది తీసుకుంటలేదు. కాబట్టి అయినా తప్పకుండా తీసుకోకండి, ఎందుకంటే న్యూస్ ఛానల్లో చెప్తున్నవన్నీ పక్కన పెట్టేస్తారు కొంతమంది. చికెన్ తక్కువకు వస్తుందని చెప్పేసి తీసుకొని మనం వండుకొని తినేసామనుకోండి, మనతో పాటు మన ఫ్యామిలీ కూడా అనారోగ్యం అయిపోద్ది. కాబట్టి ఇలా హెల్తీగా చేసుకోండి, ఎవరు కాదంటారు చెప్పండి. చక్కగా మనం హెల్తీగా ఆ క్రేవింగ్స్ కూడా తగ్గించుకోవచ్చు. నాన్ వెజ్ ప్రియులందరికీ కూడా ఈ చికెన్ పకోడీ బాగా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మేము మా పిల్లలైతే చాలా ఇష్టంగా తినేసామండి. తప్పకుండా మీకు కూడా నచ్చుతుందండి.